మూర్తి అత్తవారిని సంప్రదించకుండానే రామకృష్ణకు సంబంధం స్థిరం చేశాడు. అబ్బాయి చూడాలి కదా అని అవతల వారంటున్నా మా అబ్బాయి మా మాట కాదండు, మీ ఇష్టమొచ్చిన సంబంధం రైట్ చేయండి అని మాకు ఉత్తరం రాశాడు. మా అబ్బాయి ఫోటో చూసి ఆ అమ్మాయి నచ్చుతుంది కదా అంటూ ఓ గొలుసు చేయించి అత్తవారికి తెలియకుండానే ప్రధానం అంటూ నిశ్చయం చేశాడు మూర్తి. వచ్చేటప్పుడు తోవే కదా అని మామ ఇంట్లో దిగుతాడేమో మనవాడు, మనింటికే తిన్నగా వచ్చేమని రాయండి అంటూ హెచ్చరించింది భర్తని కామేశ్వరి. ఆ పిల్ల జబ్బు పడింది కదా, ఓసారి చూసి రారాదు. బాగుండదు మీ తమ్ముణ్ణి మెప్పించడం కోసం, ఏమంటావ్? భార్యని అడిగాడు మూర్తి. పోన్లిద్దరు, వాడిప్పుడు అది రమ కూతురంటే నమ్మేవారెవరు? అలాని మనవాడికి అంటగడతారేమో, నే వెళ్ళను బాబు, మనవాడొచ్చి వాడికి నాలుగు అక్షంతలు పడేదాకా ఇల్లు కదలను అంది కామేశ్వరి. నిన్ను చూడాలనుంది, నా ఆరోగ్యమేమీ బాగోలేదు, తొందరగా వీలు చూసుకుని వచ్చేయ్ అంటూ కొడుక్కి ఉత్తరం రాశాడు మూర్తి. రాధ టెంపరేచర్ నార్మల్కొచ్చింది. ఆ ఇంట్లో వ్యక్తులందరి మొహాల్లో ఆనంద రేఖలు విరిశాయి. అందరూ కంటికి రెప్పలా గారంగా చూస్తున్నారు రాధని. చారన్నం తినిపిస్తోన్న జానకమ్మ, నా తల్లి, మీ అమ్మా నాన్న మూర్ఖత్వం కాదుగాని ఎన్ని బాధలు పడ్డావమ్మా అంటూ కళ్ళొత్తుకుంది. ఆమె వదనంలోకి ఆశ్చర్యంగా చూస్తూ, మా అమ్మా నాన్న మీకు తెలుసా బామ్మగారు? ప్రశ్నించింది రాధ. నీతోనూ నలుగురికి చెప్పుకోవడానికి సిగ్గుపడిపోయాడమ్మా. వాడి గుండెల్లో బాధంతా ఇముడుచుకుని లోకం ఏమనిపోతుందో అని స్నేహితుడి కూతురువని చెప్పుకుంటున్నాడు. వాడే నా కొడుకేనమ్మా నీ తండ్రి. బామ్మగారు నిర్ఘాంతపోయింది రాధ. అవునమ్మా, పోనీ నీరు పల్లానికే పారుతుందని భగవంతుడు నీ వారి దగ్గరకు నిన్ను చేర్చాడు. ఏవేవో ఆలోచనలతో తల వేడెక్కిపోతుంటే, హృదయం తీవ్రంగా స్పందిస్తుంటే ఏదో శూన్యంలోకి చూస్తూ మౌనంగా ఉండిపోయింది కొన్ని క్షణాలు. ఇంకొంచెం తీసుకురానా అన్నాం? అడిగింది జానకమ్మ. వద్దు బామ్మగారు. అయితే నిజంగా మీరు నాకు? సంభ్రమంగా జానకమ్మ వైపు చూసింది రాధ. అవునమ్మా, బామ్మని, నీ తండ్రి తల్లిని. మీ అమ్మకి ఎంత చెప్పాను తల్లి కాపురం నిలబెట్టుకోమని. అయితే మా అమ్మ మీ ఎవరి మాట వినేది కాదా బామ్మ? తన తండ్రి తల్లి అని అనుకోగానే పట్టలేని సంతోషం, ఆమె తన ఆత్మీయురాలనే స్వాతంత్రం, ఏవేవో అడిగి తెలుసుకోవాలనే ఉత్సుకత. మెల్లగా లేచి కూర్చుంది రాధ. పడుకో, మీ నాన్న ఇప్పుడప్పుడే నీకు అలా చెప్పొద్దన్నాడు, హైరానా పడకు. ఎలాగోలా ఇద్దరూ కలిసి నిన్ను దిక్కుమాలిందానిగా చేశారు కొన్నాళ్ళు. ఏదో జరిగిపోయింది, ఇప్పుడెందుకు, ఇద్దరూ మూర్ఖులే, మీ అమ్మ నాన్న కూడా. పడుకోమ్మా, నీ తండ్రింట్లో నువ్వు ఉన్నావు, తాతగారు చూస్తే నన్ను తిడతారే తల్లి. కంగారు పడిపోయింది జానకమ్మ. రాధ వణుకుతూ లేచి కూర్చునేసరికి. సరే పడుకుంటాలే బామ్మ, చిన్నగా నవ్వి నడుము వాల్చింది రాధ.
సాయంత్రం శ్రీనివాసరావు పొలం నుంచి వచ్చేలోపల అందర్నీ, రంగనాథాన్ని, శాంతని నిజంగా నాకు బాబాయ్య నాన్నగారేనా అని ప్రశ్నించింది రాధ. నిజమేనమ్మా అని రమ తమ ఇంట్లోంచి వెళ్ళిపోవడం, తన కొడుకేదో అనుమానించడం అన్నీ నెమ్మదిగా చెప్పి, రమే మా వాడేదో కోపంలో తిట్టాడని విడాకులిచ్చింది అన్నారు రంగనాథం. అయితే నాన్న తిట్టినంత మాత్రాన విడాకులిచ్చిందా అమ్మా? నమ్మలేనట్టు చూస్తూ ప్రశ్నించింది రాధ. ఆమె ఉద్యోగం చేయడం, మగవాళ్లతో చనువుగా మాట్లాడడం వీడికిష్టమయ్యేవి కావు. ఆమె మానేది కాదు. వారిద్దరూ ఓ చోట మేం ఒకచోట కదమ్మా ఉండేవారం. పగలు పెంచేసుకున్నారు. టపీమని విడాకులిచ్చి వెళ్ళిపోయింది కానీ కాస్త ముందు వెనక ఆలోచించిందా అంటూ ఆగారు రంగనాథం. మీరేమన్నా సలహా ఇవ్వకపోయారా? అతని వదనంలోకి సూటిగా చూసి చిన్నగా నవ్వేసింది రాధ. నేను పాపిష్టివాణ్ణి, అట్టే మాట్లాడి మనసు ఆందోళన చేసుకోకు. చూసావా, వాణ్ణి పట్టలేకపోయాననుకో ఈ నెల రోజులు వచ్చేస్తున్నాడు అంటూ రమాకుమార్ని ఎత్తుకున్నాడు రంగనాథం గది గుమ్మం వరకు నడిచి. నాకివ్వండి తాతయ్య అంటూ నెమ్మదిగా కూర్చుని చేతులు చాచింది రాధ. రమని ఎత్తుకుని ముద్దులాడుతూ, బాబూ అక్కయ్య దగ్గరికి రాకుండా నిన్ను పట్టుకునేవారు కదూ తాత అంది రాధ. రాధ క్రమంగా కోలుకుంటోంది. రంగనాథం ఓ రోజు కూతురి దగ్గరకు ప్రయాణమై, అడిగేస్తాన్రా, ఎవడి కోసం చేసుకుంటుంది మేనరికం అన్నారు శ్రీనివాసరావుతో. రామకృష్ణ ఆ మధ్య ఉత్తరం రాశాడు నాన్న, చాలా కాలం తర్వాత. వాళ్ల నాన్నకి ఎలా ఉందో అని కంగారు పడుతూ రాశాడు. ఇతను తనకేదో జబ్బని రాశాడు కాబోలు. జవాబు రాశానులేండి, మరేం భయపడకు, మీ నాన్న పిడుగులా ఉన్నాడని. బహుశా వారం రోజుల్లో బయలుదేరతాడు. ముందు మనింటికే వస్తాడేమోలేండి వాణ్ణి అడిగి. అబ్బే అలా కాదు, మూర్తితో మాట్లాడొస్తాను అంటూ అయిన ప్రయాణం మానకూడదన్నట్లు వెళ్ళిపోయాడు రంగనాథం. సాయంత్రం పొలం నుంచొచ్చిన శ్రీనివాసరావు రమాకుమార్ని ఎత్తుకుని రాధ మంచం మీద తలవైపున కూర్చుంటూ, ఎలా ఉందమ్మా ఒంట్లో? ఏంటో చాలా రోజులై నాతో ఫ్రీగా మాట్లాడడం మానేశావు. మీ తాతయ్య నీ పెళ్లి మాటల కోసం అత్త ఇంటికి వెళ్లారు తెలుసా అన్నాడు. ఎన్ని రోజుల నుంచో అనుకుంటోంది రాధ, నీ తండ్రిని నేనని అతను ఎందుకు చెప్పకూడదు? ఇంట్లో అందరికీ చెప్పినట్టు తనకీ ఓ రోజు చెప్తాడేమో అని. కానీ అతను మామూలు బాబాయ్గానే మాట్లాడుతున్నాడు. మీకెందుకు అనవసరంగా పెళ్లి ఖర్చులు, మా నాన్న దగ్గర నన్ను దిగబెట్టేయండి అంది పెదవులు బిగబడుతూ. మీ నాన్న దగ్గరకు వెళ్ళనన్నా ఓ రోజు? నవ్వుతూ ప్రశ్నించాడు శ్రీనివాసరావు. ఆహా, వెళతాను. మా నాన్న దగ్గరకు నన్ను తీసుకువెళ్ళండి. పెళ్ళాన్ని మోసగించి వదిలేసి పెద్ద మనిషిలా చలామణి అవుతున్న అతన్ని చూసి అన్నీ అడిగేయాలి. నేను నేనేం పాపం చేశానని, నన్నెందుకు లోకంలో దిక్కులేని దాన్ని చెయ్యాలని. ఆమెకు దుఃఖం పొర్లుకొచ్చింది. మెల్లగా రాధ తల తన ఒడిలోకి తీసుకుని ఆర్ద్ర కంఠంతో, నన్ను క్షమించమ్మా, నేను నేనే నీ తండ్రిని. నీకెవరో చెప్పారింట్లో, అందుకే నా మీద కోపంగా ఉంటున్నావు అన్నాడు శ్రీనివాసరావు.
అమ్మ మీ మీద కోపగించుకుని ఏం చేయగలిగింది? నేనేం చేయగలను నానా? నేను ఏం పాపం చేశాను నాన్నా? సమర్థుడైన తండ్రి కడుపును పుట్టి ఆ వేళ హోటల్లో అంటూ వెక్కి వెక్కి ఏడుస్తోంది రాధ. రమని కిందకు దించి రాధ తల హృదయానికి హత్తుకుంటూ, చచ్చిన పాముని కొట్టడం ఎందుకమ్మా? మీ అమ్మ పవిత్రురాలు, అందుకే మీ రక్తమాంసాలు పంచుకు పుట్టిన బిడ్డ పతనం కాకుండా భగవంతుడు కాపాడాడు. నన్ను క్షమించమ్మా, ఇంకెప్పుడూ ఇలా కంటతడి పెట్టకు అంటూ ఓదార్చాడు శ్రీనివాసరావు. కొన్ని క్షణాలు నిశ్శబ్దంగా దొర్లిన తర్వాత మొహం కళ్ళు చీరచెరుగుతో తుడుచుకుని, వాసురావు రానియండి నాన్న, నాకు పెళ్లి ప్రయత్నాలు చేయొద్దు అంది రాధ. అంటే అతణ్ణి? చచ్చ కాదు నాన్న, నీ దగ్గర ఓ సంగతి దాచాను. కానీ నేను వాసురావు అతని మిత్రుడు రామకృష్ణ వచ్చేదాకా ఎవరికీ చెప్పనని మాటిచ్చాను. ఎన్నిసార్లో దుఃఖంలో ఆవేదనలో ఆ సంగతి మీకు చెప్పబోయి మానేశాను. ఎవరికిచ్చావు మాట? రాధవైపు చూస్తూ అన్నాడు శ్రీనివాసరావు. ఆ మిత్రులిద్దరికీ మీరేమీ ప్రశ్నించొద్దు, క్షమించండి బరువుగా ధ్వనించింది ఆమె గొంతు. సరేలే, నీ ఇష్టం అన్నాడు శ్రీనివాసరావు. రాధ శ్రీనివాసరావు కూతురే అని, రమను నిష్కారణంగా నిందించి వదిలేశాడని, కూతురే కనుకే పదివేలిచ్చి హోటల్లో కొన్నాడని, ఇంకా ఇంకా అనేక రకాలుగా గుసగుసలాడారు ఊళ్ళో వారు. ఎవరేమనుకున్నా ఖాతరు చేయడం లేదు శ్రీనివాసరావు. కూతురి దగ్గర నుంచి వచ్చిన రంగనాథం, ఏం కూతుళ్ళు ఏం అభిమానాలు, మన కొంప దోచుకు తిన్నారా? రాధను కోడల్ని చేసుకోండి, మీరు కోరిన కట్నమిస్తాడు నా కొడుకు అంటే ఆ మూర్తి వాడే మా నల్లుడు, సంబంధం నిశ్చయం చేసేసుకున్నాం, మరెలా మామగారు అన్నాడు అంటూ గుమ్మంలో చతికిల పడ్డాడు. పోనీని నాన్న, ఆ మాత్రం సంబంధం రాధకి రాకపోదు చిరాగ్గా అన్నాడు శ్రీనివాసరావు. అన్న కూతురని తల్లిలేని పిల్ల అని అభిమానం లేకుండా కామేశ్వరే కాదంది అంటే పోన్లేండి, దానికి అన్నం ఎక్కడుంటే అక్కడే పడుతుంది అంది జానకమ్మ. పోనీ మన పిల్లకి అందం లేదా, చదువు లేదా, మనమేం కట్నం ఇవ్వలేమా, చేసుకునివ్వండి పై సంబంధం రోషంగా అంది శాంత. ఆ రోజంతా కామేశ్వరి కొడుక్కి పిల్లను చేసుకోవడానికి ఒప్పలేదు అని నిష్ఠూరాలు ఆడుకున్నారు రంగనాథం, శాంత, జానకమ్మ. పిన్ని, నీ కూతురు అందమంటూ గర్వంగా మాట్లాడుతున్నావు, కొంపదీసి పెళ్లివారిని తీసుకురాకు, కొన్నాళ్ళు నా క్రాఫ్ చూసి పారిపోతారు అంటూ నవ్వింది రాధ. చారెడు తలంతా రాలిపోయింది అంది జానకమ్మ. రామకృష్ణ రాక కోసం ఎదురుచూస్తున్న రాధకు కాలం దీర్ఘంగా నడుస్తున్నట్లు అనిపిస్తోంది. వెళ్ళిపోవడానికి ప్రయాణమవుతున్న రామకృష్ణని ముందు ఎక్కడికి వెళతావు ప్రశ్నించాడు వాసురావు. ఎక్కడికి వెళతాననుకుంటున్నావు అన్నాడు రామకృష్ణ నవ్వుతూ. రాధని చూడాలని అంటూ తలవాల్చాడు వాసురావు. అవును, తెలిసి ఎందుకు ప్రశ్నించావు? మరెక్కడా వదిలిపెట్టను, మా ఇంటికి తీసుకుపోతాను, పెళ్లి చేసుకున్నానని చెప్తాను.
మరేమీ రభస చేయకుండా ఊరుకున్నారా సరే, లేదా ఏదన్నా ఉద్యోగం చేసి బ్రతుకుతాం అన్నాడు రామకృష్ణ. ప్లేన్ ఎక్కబోతున్న రామకృష్ణ జేబులో రెండు కాగితాలు పెడుతూ తర్వాత చదువుకో, ధైర్యంగా ఉండు అంటూ హెచ్చరించాడు వాసురావు. ఉత్తరాలు చదివిన రామకృష్ణకు తల తిరిగినట్టు అనిపించింది. మొదటి ఉత్తరం. కృష్ణ, అన్నయ్య మా నాన్నగారు పోయారని చాలా రోజుల క్రితమే రాశాడు. కానీ ఆ సంగతి నీకు చెప్పలేదు. నాన్నగారు లేని ఆ ఇంట్లో రాధుంటుందని నువ్వు ఇక్కడే చదువు వదిలి వెళ్ళిపోతావు, అందుకని చెప్పలేదు. తర్వాత నేను రాధ సంగతి తెలియపరచమని రాసిన ఉత్తరానికి జవాబు రాధ ఎవరితోనో లేచిపోయిందని వచ్చింది. అన్నయ్య రాసిన ఉత్తరం కూడా ఇచ్చాను, చదువుకో కృష్ణ. అందుకే పెద్దలు వంశం సాంప్రదాయం అంటారు. రాధ అమ్మ భర్తకు విడాకులిచ్చింది. రాధ నిన్ను నమ్మించి మోసం చేసింది. జరిగిందంతా పీడకలగా విస్మరించి గతం మరిచిపో, భవిష్యత్తు నిరాశామయం చేసుకోకు. నీ తల్లిదండ్రులు తెచ్చిన అమ్మాయిని తొందరగా పెళ్లి చేసుకో. నీ హృదయంలో ఏర్పడిన గాయం మానే మార్గం అదే. మళ్ళీ త్వరలోనే కలుసుకుందాం. నీ దగ్గర ఇన్ని రోజులు ఈ సంగతి దాచినందుకు క్షమించు కృష్ణ. ఒక స్నేహితుడిగా నీ ధ్యేయం, నీ భవిష్యత్తు శోభాయమానంగా విరజిల్లాలని భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నాను. ఇట్లు నీ ప్రియమిత్రుడు వాసురావు. రెండో ఉత్తరం. తమ్ముడు, రాధ గురించి అడుగుతూ నువ్వు రామకృష్ణ రాసిన ఉత్తరాలు అందాయి. నాకు జవాబు రాయడానికి కలం ఆడలేదు తమ్ముడు. రాధ మన ఇంట్లోంచి ఎవరినో తీసుకుని లేచిపోవడం మన నౌకర్లు చూసి చెప్పారు. ఆమెను కలవాలని స్టేషన్కి వెళ్ళాను. ఊరంతా గాలించాను. కానీ ఆమె జాడ తెలియలేదు. కొన్నాళ్లుగా ఓ యువకుణ్ణి రాధ కలుస్తోందని మన మిత్రులు కొందరు చెప్పారు. మనమేం చేస్తాం, దానికి పెళ్లి చేయాలనుకున్నాను. దాని కర్మ అలా పోయింది అంటూ రాసిన ఉత్తరం. రామకృష్ణ హృదయం విలవిలా తన్నుకుంది. రాధ, రాధ ఎంత పనిచేసింది! అమాయకంగా ముగ్ధలా ఉండే రాధ కులట. ఆమెను తాను పెళ్లి చేసుకున్నాడు. చిచ్చి! అతని కళ్లల్లో ఎర్రగా జీరలు తేలాయి. మొహం పీక్కుపోయింది. కొన్ని క్షణాల తర్వాత అలిసినట్టయిపోయిన రామకృష్ణ బరువుగా కళ్ళు మూసుకున్నాడు. ముందు ఎక్కడికి వెళ్ళాలి అని ప్రశ్నించుకున్న రామకృష్ణ అమ్మా నాన్న దగ్గరికి వెళితే మళ్ళీ పెళ్లి గొడవ. మామయ్య ఇంటికెళ్ళి కొన్ని రోజులు ఏకాంతంగా అతని పొలంలో ఉండిపోతాను అనే నిశ్చయానికొచ్చాడు. అనుకోకుండా వచ్చిన రామకృష్ణను ఆదరంగా సంతోషంగా చూస్తూ, ఎన్నాళ్లకు చూశానురా బాబు, రా. అబ్బా దొరబాబులాగున్నావే, మా ముసలాల్ని చూడాలనిపించలేదా అంటూ రామకృష్ణను దగ్గరకు తీసుకుంది జానకమ్మ. ఎరా, ఇదేనా రావడం? అమ్మా నాన్నని చూసే వచ్చావా అడిగారు రంగనాథం. ఇలానే వచ్చాను తాతయ్య, ఇంకా ఇంటికి వెళ్ళలేదు. మామయ్యేడి? మామయ్య కొడుకేడి? శుభలేఖ చూసి నమ్మలేకపోయాను. నిజంగా అత్తయ్య కందా అబ్బాయిని అంటూ వరండాలోకొచ్చిన శాంతవైపు చూసి నవ్వాడు రామకృష్ణ.
ఈ అత్తయ్య కాక మావయ్య మరో అత్తయ్యను తెచ్చాడనుకున్నావేంటి? మావయ్య పొలానికి వెళ్లారు, రా, నిల్చునే ఉండిపోయావు, కాఫీ తీసుకో అంటూ గబగబా కాఫీ తెచ్చిచ్చింది శాంత. బట్టలు మార్చి స్నానం చేసి కూర్చున్న రామకృష్ణను ఇటుపైన ఎక్కడ ఉద్యోగం చేస్తావు అంటూ అతని చదువు, పైదేశంలో అతను ఎలా ఉండేవాడో, అక్కడి ప్రజలు, వారి అలవాట్లు, అక్కడి వాతావరణం ఒక్కొక్కటే ప్రశ్నించి తెలుసుకుని, మీ నాన్న నువ్వు గుమ్మంలో అడుగుపెట్టిన క్షణంలో పెళ్లి చేస్తాళ్లే అంటూ నవ్వారు అదోలా రంగనాథం. నేను చేసుకుంటేనే కదా అన్నాడు రామకృష్ణ పేలవంగా నవ్వుతూ. చంపేశావురోయ్, నిశ్చయం చేసేసి ఆ అమ్మాయికేదో గొలుసు చేయించి పెట్టారట. ఆ అమ్మాయి మెడలో తాళి కట్టి జీవితాంతం భరించేదెవరు తాతయ్య, వాళ్ళ నేనా? ఎలా నిశ్చయం చేశారు నన్ను సంప్రదించకుండా? వారు వీళ్ళు జుత్తులు పట్టుకుని తన్నుకొని కందిన మొహంతో రంగనాథం వైపు చురుగ్గా చూస్తూ అన్నాడు రామకృష్ణ. రాధ సంగతి చెప్పబోయే రంగనాథం వీధి గుమ్మంలో శ్రీనివాసరావు గొంతు వినిపించి, అదిగో మావయ్య, అమ్మాయి వచ్చినట్టుంది అంటూ లేచి నిల్చున్నారు. అమ్మాయి, అవును మావయ్య ఆ మధ్య ఓ అమ్మాయిని పెంచుకున్నానని రాశాడుగా, సరే ఇంకా వీళ్ళు ఈ అమ్మాయిని పెళ్లి చేసుకోమని ఒత్తిడి తెస్తారు కాబోలు అనుకున్న రామకృష్ణ గుండెలు దడదళ్లాడాయి. చచ్చ, రావడం పొరపాటైంది. వెదవాసు కొన్ని గంటల ముందు ఈ సంగతులు తెలియపరిచుంటే నిజానికి మరి స్వదేశానికి రాకపోయేవాడు అనుకుంటూ పరధ్యాసగా మళ్ళీ గతంలోకి జారిపోయిన రామకృష్ణ శ్రీనివాసరావు సందడిగా సంతోషంగా వేస్తున్న ప్రశ్నలకి పొడిపొడిగా సమాధానం చెప్పాడు. పొలం నుంచొచ్చిన రాధ మొహం కాళ్ళు చేతులు కడిగి బట్టలు మార్చుకుని నుదుటిన తిలకం దిద్దుకుంటూ ఓ కొత్త గొంతు విని ఉలిక్కిపడి చెవులు రిక్కించి, ఎవరిది గొంతు? రామకృష్ణ. అత్తయ్య కొడుకు రామకృష్ణ తన రామకృష్ణ. సంభ్రమాచర్యాలు, సంతోషం, దుఃఖం, ఇంకేవేవో కలవరం, తను తాను నిగ్రహించుకోలేని సంచలనం ఆమె మేను చిన్నగా కంపిస్తుంటే అలా చతికిలబడింది మంచం పట్టి మీద. అత్తయ్య కొడుకు రామకృష్ణకు తను భార్య అయింది. హోటల్ గదిలో విటుడు తన తండ్రి. విధి ఎంత చిత్రంగా తనను తన వారిని చేర్చింది. భగవంతుడెంత దయామయుడు. భగవాన్ రామకృష్ణను కొన్ని క్షణాల్లో చూడబోతోంది. అతను తన గురించేమిటి విన్నాడు? అతని ఎదుట తానెలా నిలవాలి? హృదయం తీవ్రంగా స్పందిస్తుంటే, పెదవులు వణుకుతుంటే, నీళ్లు చిమ్ముతుంటే మౌనంగా కూర్చున్న రాధ ఏదో అడుగుల సవ్వడికి తలెత్తి చూసింది. రామకృష్ణ. ఆమె కళ్ళు జలపూరితాలయ్యాయి. రాధా అన్నాడు రామకృష్ణ కంపన స్వరంతో. రెండంగల్లో అతని చేరి అతని హృదయంపై తలాంచి మాటలు రాని దుఃఖంతో, వ్యధాపూరిత హృదయంతో వెక్కి వెక్కి ఏడుస్తోంది రాధ. అతని చేతులు ఆమెను చుట్టుకున్నాయి. ఆమె తలపై గెడ్డవాంచి కళ్ళు రెండూ మూసుకున్న రామకృష్ణ ఎదలో ఎన్నో ప్రశ్నలు. రాధ మావి ఇంటికెలా వచ్చింది? ఎవరు రాధను లేవదీసుకొచ్చారు? అసలు కథేంటి? ఒకరినొకరు కలిశామనే తృప్తితో, సంతోషంతో, పారవస్యంతో కొన్ని క్షణాలు మౌనంగా ఉండిపోయారా ప్రేమికులు.
అతని భుజం పెట్టి నొక్కుతూ, వెళ్ళాక ఒక్క ఉత్తరమైన రాయకుండా అసలు నా సంగతే విస్మరించి ఇన్నాళ్ళు భార్యని అనిపించుకున్న నన్ను వదిలేయడం న్యాయమా కృష్ణ? దుఃఖంతో చలించే గొంతుతో ప్రశ్నించింది రాధ. విశ్వనాథన్ నీకు నా ఉత్తరం ఇవ్వలేదా? అసలు నా సంగతులేమీ చెప్పలేదా? మీరు రాశారా? ఆశ్చర్యంగా అతని వైపు చూసింది రాధ. ఎందుకు రాయను? రాయనని ఎలా అనుకున్నావు? ఒకటేంటి, చాలా ఉత్తరాలు రాశాను. మా మామయ్య ఇంటికెలా వచ్చావు? విశ్వనాథన్ అతని తమ్ముడికి నువ్వెవరితోనో లేచిపోయావని రాశాడు. మీరు నమ్మారా? అతని ఇంట్లో లేనని తెలిసి ఏమనుకోవాలి? అబ్బా, హృదయం ఎలా నలిగిపోయింది, ఎంత నరకం అనుభవించాను. అసలు ఇక్కడికి ఎలా వచ్చావు అన్నాడు రామకృష్ణ ఆమె కన్నీరొత్తుతూ. అతని హృదయంలో తలదూర్చి రోదనాస్వరంతో, శ్రీనివాసయ్యరు బాబాయ్ పోయాక నాకు ఆ ఇంట్లో క్షణక్షణం కత్తిమీద సాములా దొర్లింది కాలం. రమణిని పురిటికి పంపించి నన్ను నన్ను ఆ రోజు మామూలుగా అతనికి అన్నం పెట్టమన్నాడు. భోజనం ముగించి లేస్తూ నా వైపు క్రూరంగా చూస్తూ, నిన్ను అందమైన మొగుడి దగ్గరకు పంపిస్తాను, నేను నచ్చలేదుగా, తయారవు అన్నాడు విశ్వనాథం. వణికిపోయాను అంటూ గొంతు పూడిపోయి మౌనంగా ఉండిపోయింది రాధ. ఆమె తల హృదయానికి హత్తుకుంటూ తర్వాత తర్వాత ఏం చేశాడు? ఆవేశపూరిత స్వరంతో ప్రశ్నించాడు రామకృష్ణ. నన్ను కొట్టి కొట్టి హోటల్ గదికి, మా నాన్నున్న గదిలోకి నన్ను తోశారు. మరి మాట్లాడలేను కృష్ణ, మరెప్పుడూ నన్ను వదిలి ఎక్కడికి వెళ్ళిపోకండి మీరు. పొంగి పొరలే దుఃఖంతో అలసిపోయింది రాధ. సరే, మరేం చెప్పొద్దు, మావయ్యను కనుక్కుంటాను. మావయ్యకు అంటే మావయ్య కూతురంటే అతని తొలి భార్య రమ కూతురువా నువ్వు? నాకేంటో అంత అయోమయంగా గందరగోళంగా ఉంది. రా, ఇలా మంచం మీద కూర్చో అంటున్నాడు రామకృష్ణ. అంతకు పది నిమిషాల పూర్వమే వారిని కనిపెట్టి గుమ్మం చోటున నిల్చుని చూసే వ్యక్తుల్ని వారు గమనించలేదు. వారిద్దరినీ అలా చూసిన శాంత కంగారుగా శ్రీనివాసరావు జబ్బ పట్టుకుని తీసుకొచ్చి వారిని చూపించి ఏంటి సంగతి అన్నట్లు చెయ్యి ఊపి ప్రశ్నించింది. నాకు తెలీదు అన్నట్లు ఆశ్చర్యపోతూ ముసిముసిగా నవ్వుకుంటూ చేతులూపి సంజ్ఞ చేశాడు శ్రీనివాసరావు. అసలు రాధకు రామకృష్ణకు ఎలాంటి పరిచయమో ఎలాంటి అనుబంధమో తెలుసుకోవాలనే ఆతృత అణుచుకోలేని శ్రీనివాసరావు చిన్నగా దగ్గి కృష్ణ అని పిలిచాడు. ఇలా రా మావయ్య అన్నాడు రామకృష్ణ. తడబాటుగా గది గుమ్మంలో నిల్చుని రామకృష్ణ చేతుల్లో వాలున్న రాధను చూసి చప్పున తలవాల్చి చెయ్యి ముందుకు చాపి ఏంటి అన్నట్లు ఊపాడు శ్రీనివాసరావు. రాధ రాధ నా భార్య మావయ్య. సుమారు రెండేళ్ల క్రితం రాధను పెళ్లి చేసుకున్నాను. దిగ్భ్రాంతుడై ఆనందాశ్చర్యాలతో కొన్ని క్షణాలు రెప్పవాల్చకుండా చూశాడు వారి వైపు శ్రీనివాసరావు. అంతకన్నా తాను కలగంటున్నానో ఇదంతా నిజంగా జరుగుతుందో తెలియక ఆశ్చర్యంగా చూస్తోంది శాంత. ఏంటలా వణికిపోతున్నావు? అలా కాసేపు పడుకుని విశ్రాంతి తీసుకో అంటూ రాధను మంచం వైపు నడిపించాడు రామకృష్ణ.
అంటే అంటే అన్నాడు శ్రీనివాసరావు కొంచెం ఆ అవస్థలోంచి తేరుకుని. అవతల మాట్లాడుకుందాం రండి మావయ్య, తను వట్టి పిరికి గుండిది, అందుకు తగ్గట్టుగానే ఆమె జీవితం గడిచింది అంటూ యువతలకొచ్చాడు రామకృష్ణ. రామకృష్ణ, శ్రీనివాసరావు, శాంత, జానకమ్మ, రంగనాథం అందరూ సమావేశమై కూర్చుని మరొక కొత్త వింత, ఇంకొక రకమైన సంతోషం చవిచూస్తూ సంభాషించుకున్నారు. తాను హోటల్లో బస చేసింది మొదలు ఈనాటి వరకు జరిగింది చెప్పి రాధతో పరిచయం నీకెన్నాళ్ళ నుంచి అడిగాడు శ్రీనివాసరావు. రాధ పద్నాలుగేళ్ల అమ్మాయిగా ఉన్నప్పుడు తన హృదయంలో ప్రవేశించి ఎలా తన భార్య అయింది క్లుప్తంగా చెప్పాడు రామకృష్ణ. మరి మరి మీ నాన్న అన్నారు రంగనాథం. పకపకా నవ్వాడు శ్రీనివాసరావు. అతనితో అందరూ కాసేపు నవ్వారు, ఏవేవో చలోక్తులు విసురుతూ. ఆ సాయంకాలమే ఆఖరి బస్సులో కూతురింటికి వెళ్లారు రంగనాథం. ఒక్కో మాట ఒక్కో మాట మాట్లాడుతూ రామకృష్ణ రాధ రిజిస్టర్ మ్యారేజ్ ఎప్పుడో చేసేసుకున్నారని, కావాలంటే ఆ కాగితాలు గట్రా ఆ పెళ్లి తాలూకావి చూపిస్తానని రామకృష్ణ అంటున్నాడని, రామకృష్ణ తనింటికొచ్చింది మొదలు అన్ని సంగతులు అల్లుడు కూతురు వింటుండగా చెప్పారు రంగనాథం. నమ్మి నమ్మలేక కొంతసేపు సతమతమై మర్నాడు రంగనాథంతో ప్రయాణమయ్యారు కామేశ్వరి మూర్తి. రాధని తానెలా తీసుకొచ్చాడో, రామకృష్ణ తనింటికొచ్చాక ఏం జరిగిందో, రామకృష్ణ ఏం చెప్పాడో అన్నీ మూర్తికి మరోసారి చెప్పి, చూసావా బావా, నీకు నాకు తెలియకుండా వాళ్ళెప్పుడో భార్యాభర్తలైపోయారు. తల అడ్డంగా ఊపి అదెలా కుదురుతుంది అన్నాడు మూర్తి. కుదరకపోతే మానేయండి నాన్న, మీ ఆస్తి నాకేం అక్కర్లేదు, మీ గుమ్మం తొక్కద్దంటారు, మానేస్తాం అంతేకాదు అన్నాడు రామకృష్ణ. ఆ అమ్మాయి రమ కూతురని రుజువు చేయమన్నాడు మూర్తి. శ్రీనివాసరావు మాట అతను నమ్మలేదు. విశ్వనాథ్ని ఏమో అడగాలని, ఏదో చెయ్యాలని ఉడికిపోతున్న రామకృష్ణ, రండి నాన్న, మనందరం విశ్వనాథన్ ఇంటికి వెళదాం, అక్కడ ఆమె తాలూకా పుట్టు పూర్వోత్తరాలు తెలుస్తాయి అన్నాడు. వాడింటికా? కోపంగా పళ్ళు కొరికాడు శ్రీనివాసరావు. అవును, వాణ్ణిసారి పోలీసులకు అప్పగించి అంటున్న రామకృష్ణ, ఏమండి అన్న రాధ గొంతు విని అటు చూశాడు. ఆరు సంవత్సరాలు నేనెంతో గారంగా పెరిగాను వారింట్లో, వారి సొమ్ము తిని నా శరీరం పెరిగింది. మీరు నాన్న కూడా అతని మీదకి తగువులు తేవద్దు. రాధా అసహనంగా అరిచాడు రామకృష్ణ. అవును అంతే, ఏమన్నానండి, నా తాలూకా సామాన్లు మా అమ్మాయి ఎవరో మీరు తెలుసుకోవచ్చు, అంతేకాని వారి కుటుంబానికి ఎలాంటి చికాకులు తేవద్దు, నా మీదొట్టు అంటూ చివాన్లు వెనుతిరిగి వెళ్ళిపోయింది రాధ. డ్రాయింగ్ రూంలో పేపర్ చూస్తూ కూర్చున్న విశ్వనాథన్ స్ప్రింగ్ డోరు తలుపు తెరుచుకోగానే అటు చూసి పెదవులపై కృత్రిమపు నవ్వు పులుముకుంటూ హలో రామకృష్ణ, గుడ్ మార్నింగ్ అంటూ లేచి నిల్చుని చెయ్యి ముందుకు చాచాడు. అతని వైపు కసిగా చూస్తూ రాధ, రాధని పిలువు ఒకసారి.
రాధా రాధ ఎవరితోనో లేచిపోయిందని చాలా రోజుల క్రితమే ఉత్తరం రాశానే. ఏనుగుపై లంఘించే సింహంలా ముందుకు దూకి విశ్వనాథన్ కాలర్ చేత్తో పట్టుకుని చెళ్ళు చెళ్ళున చెంపలపై కొట్టాడు రామకృష్ణ. రాధ లేచిపోయిందా రాస్కెల్ అంటూ చెయ్యెత్తబోయిన విశ్వనాథం చేతులు గట్టిగా నొక్కి పట్టుకుని, ఛీ దుర్మార్గుడా, మీ తండ్రి కడుపున చెడబుట్టావు, నోరెత్తావో పోలీసు రిపోర్ట్ ఇచ్చి నీ పరువు తీస్తాను. మామయ్య ఇలారా గట్టిగా పిలిచాడు. శ్రీనివాసరావును చూసిన విశ్వనాథ్ ఏదో గుర్తొచ్చి బెంబేలెత్తిపోతున్నాడు. రామకృష్ణ చేతిలో ఉన్న అతని చేతులు చిన్నగా కంపిస్తున్నాయి. అతని కూతుర్ని అతనికి పదివేల రూపాయలకు అమ్మావు అవునా? రాధని నేను పెళ్లి చేసుకున్న నా భార్యని హోటల్ గదికి పొడుపు గత్తిగా కొట్టి పంపించావు అవునా? అబద్ధం, రాధ నీ భార్య కాదు, అతని కూతురు కాదు అరిచాడు విశ్వనాథన్. నోర్మి, నోరెత్తావో పోలీసులు పిలుస్తాను. రాధ తాలూకా సామాన్లు ఏమున్నాయో అన్నీ తెప్పించక్కడికే. పదివేలు మావిచ్చిన పదివేలు ఇచ్చే మర్యాదగా. భయంకరంగా ఉన్నాడు రామకృష్ణ. శ్రీనివాసరావు, మూర్తి, రంగనాథం, శ్రీనివాసరావు మిత్రులు, ఆ పట్టణంలోనే ఉంటున్న నలుగురు పెద్దలు వరుసగా ప్రవేశించారా గదిలో. అందర్నీ చూసి కంగారుగా ఇక దబాయిస్తే లాభం లేదనుకున్న విశ్వనాథ్ గుట్టుచప్పుడు కాకుండా రాధ తాలూకా సామాన్లు పదివేల రూపాయలు ఇచ్చేశాడు. తను రమ కలిసి బ్రతికిన నాటి సంసారంలో కొన్ని సామాన్లు చూసిన శ్రీనివాసరావు హృదయం ద్రవించి కళ్ళు చెమ్మగిల్లాయి. శ్రీను, అదేంటిలా ప్రశ్నించాడు మూర్తి. ఏం లేదు, నేనొక రాక్షసుణ్ణి. రాధ రమ కూతురు అవునో కాదో ఆ పెట్టెలో ఎక్కడో రమ రాసుకున్న డైరీలున్నాయట చదువు, మేమిద్దరం తీయించుకున్న ఫోటోలున్నాయట చూడు అన్నాడు శ్రీనివాసరావు నిష్ఠూరంగా. క్షమించు, అందరిలా నేను అనుమానపడ్డాను కానీ అంటూ ఆగాడు మూర్తి. ఇంకేంటి, వాళ్ళు రిజిస్టర్ మ్యారేజ్ చేసుకున్నట్లు తెలుసుకున్నావుగా, మన వేడుక ఎందుకు మానేయాలి? వాడొకడే కొడుకు మీకు, ఒక్కరితే ఆడపిల్ల నాకు. నా ఆస్తిలో సగం రాధకిచ్చి ఘనంగా పెళ్లి చేస్తాను. ఎందుకు మావయ్య? అడ్డు తగిలాడు రామకృష్ణ. కొడుకువైపు చిరాగ్గా చూస్తూ, అన్నింట్లో నువ్వు జోక్యం పెట్టుకోకు, అవతల నిత్యమైన సంబంధం తప్పించుకోవాలి అన్నాడు మూర్తి. ఒరే, కని పెంచినందుకు ఒక్క మాటన్నా మీ నాన్న మాట వినరా నవ్వాడు శ్రీనివాసరావు. రిజిస్టర్ మ్యారేజ్ అంటే పెళ్ళైనట్టు కాదని శాస్త్రోక్తంగా పెళ్లి జరిపించాలని పట్టుబట్టారు జానకమ్మ, రంగనాథం, రామకృష్ణ తాత రామకృష్ణ గారును. ముభావంగా ఉండిపోయిన కామేశ్వరి కాళ్లకు నమస్కరిస్తోన్న పెళ్లికొడుకు రామకృష్ణ, ఎందుకమ్మా అంత కోపం, నీ తమ్ముడి కూతుర్నేగా పెళ్లి చేసుకున్నాను అంటూ నవ్వాడు. బాగుంది, నాకెందుకురా కోపం, ఈ జరిగింది జరుగుతోంది ఏంటో అర్థం చేసుకోలేక చస్తున్నాను అంటూ వంగి తనకు నమస్కరిస్తోన్న రాధను లేవనెత్తి తమ్ముడు నిందమోపి వదిలేసిన రమ కూతురు అని మనసుకి తట్టగానే ఆ స్త్రీ హృదయం ద్రవించి కళ్ళు చెమ్మగిల్లాయి. రాధను దగ్గరకు తీసుకుని ఆప్యాయంగా తలనిమిరింది కామేశ్వరి.
తర్వాత ఆ పెళ్లివారికి నాన్న నిశ్చయం చేసిన పెళ్లివారికి ఏం చెప్పుకున్నారు? నవ్వుతూ అడిగాడు రామకృష్ణ శ్రీనివాసరావుని. నీ ఇష్టం తెలుసుకోకుండా ఏ సంబంధం నిశ్చయం చేయకని నేను చెబితే నా కూతుర్ని నువ్వెక్కడ చేసుకుంటానని ఒప్పుకుంటావో అని నాకు తెలియకుండానే ఆ సంబంధం నిశ్చయం చేసుకున్నారు. అసలు మీరెప్పుడో రిజిస్టర్ మ్యారేజీ చేసుకుని భార్యాభర్తలైపోయారని కానీ, లేకపోతే అసలు రాధను నీకిచ్చేవాణ్ణి కాను. మీ అమ్మా నాన్న ఉద్దేశం తెలుసుకున్నాక నువ్వు కోరిన రాధని ఇవ్వకూడదనుకున్నాను. ఆ వాళ్ళు మీ నాన్న ఆ పెద్ద మనుషులు వెళితే నా నల్లరి పెట్టారట. నిశ్చయమయ్యాక వదిలేస్తే మా పరువు తక్కువ అని పేచి పెట్టారట. మీ నాన్న పెళ్లికూతురు తండ్రి కాళ్ళు పట్టుకుని ఏడ్చాడట క్షమించమని అని నవ్వి, రాధ ఎన్నిసార్లు రామకృష్ణ అని నాతో చెప్పేది. ఏవో మాటల్లో అంటే వాసురావు స్నేహితుడు అని మాత్రమే చెప్పేది. అవును, నేనే చెప్పొద్దని ప్రమాణం చేయించుకున్నానులే మా పెళ్లి సంగతి. అలా అలా పాకి మా వాళ్ళ చెవిన పడితే నానా కంగారును. నేనొచ్చాకే తెలియపరచాలని అన్నాడు రామకృష్ణ అతని మాట కడ్డొస్తూ. తానిక్కడికొచ్చిన తర్వాత జరిగిన సంగతులన్నీ రాస్తూ, వాసు, నువ్వు నిండు మనసుతో మా పెళ్లి చేశావు. రాధ ఎందుకు పతనమవుతుంది? నేనెందుకు మోసపోతాను? ఎందుకు విడిపోతాను చెప్పు. నీ రాకకి ఎదురు చూస్తాను. రాధ నీకు నమస్కారాలను రాయమంది అని వాసురావుకి ఉత్తరం రాశాడు రామకృష్ణ. ఇంతటితో అపశ్రుతులు అనే నవల కంప్లీట్ అయిందండి. దయచేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Thank you.